అబ్బబ్బబ్బా, ఈ చెత్తనా కొడుకు రోజు గురక పెట్టి నన్ను సావు కొడుతున్నాడు. నైట్ నిద్ర ఉండదు, ఏముండదు, పగల కూడానా. వీడికి మళ్ళీ కాఫీ తగలబెట్టాలి పొద్దున్నే. అమ్మో, ఈ నా కొడుకు అసలు చిరాకన్నా రావట్లేదు. నాకిచ్చి కట్టబట్టారు ఈ పనికి మాలోని. ఛీ, ఈ టార్చర్కి నాకు తలకాయ నొప్పి వచ్చేస్తుంది. ఏమండి ఏమండి, వారి బరిసచ్చినోడా దగ్గర ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? ఏమండి ఏమండి, ఇదిగోండి టీ తీసుకొచ్చాను.
గుడ్ మార్నింగ్ బంగారు.
Good morning. ఇదిగో, వీడు చేసే పెద్ద బొచ్చులో పనికంట బ్రేక్ఫాస్ట్ చేయాలంట. ఈయన్ని కట్టబెట్టి నా జీవితాన్ని నాశనం చేసి వచ్చారు. స్నానం చేసి వస్తాడంట, పని చేయడు పాడ చేయడు, తాగటం పడుకోవటం గురకలు పెట్టడం, ఇటు బతకల్లా అదే. చే
సరోజా,
చెప్పండి.
సరే నాకు కొంచెం వర్క్ ఉంది, నేను ఈవినింగ్ వస్తాను.
అదేంటి బ్రేక్ఫాస్ట్ చేశాను కదా,
అబ్బా కొంచెం అర్జెంట్ పని ఉంది, మర్చిపోయాను. బంగారం నాది వాచ్ అక్కడ ఉంది, కనిపించట్లేదు.
ఉండు అక్కడ టేబుల్ మీద ఉంది తెస్తా. ఇదిగోండి.
సరే మరి సాయంత్రం వచ్చేటప్పుడు మల్లెపూలు, గులాబ్ జాములు తీసుకొని వస్తా.
ఇంకేం తీసుకురారా? నా చీర కూడా తీసుకురండి.
సరే బంగారం, అన్నీ తీసుకొని సాయంత్రం వస్తా. కుమ్మేద్దాం.
సరే బాయ్.
బాయ్.
అబ్బో కుమ్మేస్తాడంట ఈడు. ఈడు చేసే 2 నిమిషాల పనికి పూలంట, చీర అంట, గులాబ్ జాములు అంట. ఈడి నా కొడుకుని కట్టబెట్టేసి నన్ను ఇది చేసేస్తున్నారు ఇట్లా. చీ, ఇట్లా నా కొడుకుని చేసుకున్న కంటే వేరే వాడిని చేసుకుని పిల్లలు అన్నా కనేదాన్ని ఈ పాటికి. చీ అబ్బబ్బా,
బంగారం, చీర, మల్లెపూలు, నా స్వీట్కి స్వీట్స్. ఇంకేంటి మరి?
మీరే చెప్పాలి.
పద.
దా. 2 3. ఛే, ఈ మాత్రం దానికి వీడికి 2 నిమిషాలు చేసేదానికి ఎందుకో వీడికి ఇదంతా పూలు, చీర, స్వీట్లు. చిచ్చి అబ్బబ్బా, అసలు ఎలా పడుకున్నాడో కూడా వివరం తవరం లేకుండా పడుకొని గొరకేంటి ఇట్లా కాదు. ఎవడినొకరిని తగులుకుంటే గానీ నాకలు చల్లారదు. వీడి దరిద్రం నాకు వదలదు. ఛీ
ఎలా నా కొడుకు కోడలికి చెప్పకుండా వచ్చా, వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తా పదా. హై, తలుపు తీసే ఉందే, సైలెంట్గా లోపలికి వెళ్దాం, నన్ను చూసి షాక్ అయిపోతారు.
ఛీ, ఈ పని మాలోని ఇచ్చినాక పెళ్లి చేసి నా జీవితం ఆగం చేసి వచ్చారు. ఛీ, నలవ సచ్చినోడు. నాకు నిద్ర లేదు, ఏమీ లేదు. ఎప్పుడు గురకలు పెట్టడం, పడుకోవటం, నా జీవితాన్ని ఆగం చేశారు వీడికిచ్చి కట్టబెట్టి. ఛీ, ఇట్లాంటి వాడు మొగుడు ఒక మొగుడైనా 2 నిమిషాలు చేసే మొగుడు ఎందుకు పనికి వస్తాడు? వీడికి వంట చేసి పెట్టి అన్నీ చేసి పెట్టాలి. వీడు మాత్రం 2 నిమిషాలకు మించి ఎక్కువ చేయలేడు. ఇలా కాదు, ఎవడినొకరిని మంచి కుర్రోడిని పట్టుకోవాలి. కుర్రోడైనా ముసలోడైనా పర్వాలేదు, ఎవడైనా పర్వాలేదు, మంచి చేసేవాడు కావాలి. ఈ నా కొడుకును వదిలేయాలి. ఛీ, విడాకులు ఇచ్చేయాలి నా కొడుకుకి.
బబ్బబ్బా గురకలు చూడు, తల్లార్లు కూడా గురకలు పెడుతున్నాడు.
అమ్మా కోడలి పిల్ల,
మావయ్య గారు మీరెప్పుడు వచ్చారు?
అబ్బాయి గురించి నీవేదో అంటుంటే అప్పుడు వచ్చానమ్మా.
మొత్తం వినేశారా?
అది ఏదో విని విన్నట్టుగా వినిపించింది.
సరే మావయ్య గారు, మీరు లోపల కూర్చొని నేను కాఫీ తీసుకొస్తాను.
సరే మరి. ఈడేంది పట్టపగలు పదైనా పందిలా నిద్రపోతున్నాడు, పైగా గురకొకటి. రేయ్
నాన్న మీరు ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చి సచ్చాలే, ఏందా నిద్ర? లేచి రెడీ అయ్యి పనికి పో. ఎదవ తాగుడు ఒకటి, రాత్రంతా తాగటం, పట్టపగలు పదైనా కూడా ఆఫీస్కి వెళ్ళకుండా నిద్రపోవటం. రే ఇట్రా కూర్చో. ఆ తాగుడు ఏందిరా?
అంటే నాన్న నైట్ ఏదో ఫ్రెండ్స్ బర్త్డే అని పార్టీ ఇస్తే.
ఇంకొకసారి తాగామంటే ఊరుకోనరా. అయినా ఆఫీస్ ఎన్ని గంటలకి నీకు?
9కి డాడీ.
10:30 అవుతుంది. పో.
సరే.
మావయ్య గారు కాఫీ. కాఫీ తీసుకోండి.
అమ్మా సరోజా, ఇందాక మా వాడి గురించి నువ్వు చెప్పిందంతా నిజమేనా?
మొత్తం వినేశారుగా మావయ్య గారు.
వినేశా.
ఏమీ లేదు, అంతా నేను చెప్పింది నిజం.
అవునా? వాడు అసలు ఏం చేయట్లేదా?
ఏదో అలా అలా. ఒక్క నిమిషం మావయ్య గారు, పప్పు తాలింపు వేస్తాను
ఆ పప్పు తాలింపు వేసినంతసేపు అయినా చేస్తాడా? ఒక్క నిమిషం, పోనీ అర నిమిషం.
అనుకుంటా.
నా కొడుకయ్యుండి అర నిమిషం కూడా చేయలేకపోతున్నాడా?
కోడలి పిల్ల, మనదంతా మటన్ కర్రీ వ్యవహారమే. ఒక్కసారి మొదలెడితే గంటలు గంటలు ఉడకాల్సిందే.
ఏంటది?
మటన్ ముక్క.
మటన్ ముక్క. మావయ్య, నాకు కూడా ఒకసారి మటన్ ముక్క రుచి చూపించచ్చుగా నీ మటన్ ముక్క.
అయితే దా వెళ్దాం.
అమ్మా, చింత చచ్చినా పులుపు సాగలేదన్నట్టు మీరు ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఆ వయసులో ఇంకెలా ఉండుంటారో.
మళ్ళీ కావాలా? పదా.